Hello busy peoples, welcome to my channel. ఈరోజు మీకు నేను విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో అయిపోయి కొబ్బరి లడ్డు చేసి చూపిస్తున్నా. అది ఏఎంసీ కుక్వేర్లో చూడండి. నేను కొబ్బరికాయను ఒక రెండు కొబ్బరికాయలు తీసుకొని వాటిని కొన్ని ముక్కలుగా కొన్ని కోరుకున్నా. వాటిలో కొన్ని ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు బెల్లాన్ని యాడ్ చేసుకొని ఏఎంసీ కుక్వేర్లో వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇట్లా చూడండి చూపిస్తున్నా, కలుపుకుంటే మంచిగా వస్తుంది. వీటిని ఎవరైనా పర్చేస్ చేయాలనుకున్నా, ఫ్రీగా డెమో కావాలనుకున్నా నెంబర్ కాంటాక్ట్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. దూరంగా ఉంటే ఆన్లైన్లో చూపిస్తాము, దగ్గరలో మాకు ఇక్కడ దగ్గరలో ఎవరైనా ఉంటే ఆఫ్లైన్లో వీడియో ఇంటికి వచ్చి డెమో చూపిస్తామన్నమాట. చూడండి, ఇట్లా మొత్తం బెల్లము కొబ్బరిలా కొబ్బరి కూర మొత్తం కలిసేలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ తర్వాత ఇట్లా బెల్లం కొంచెం కరుగుతూ ఉంటుంది అనమాట. అందులో కొన్ని యాలకులు వేసుకొని చేసుకోవాలి. చూడండి చూపిస్తున్నాము, మళ్ళీ తీసి చూపిస్తున్నాము. మొత్తం అయిపోయిందండి. ఇక మనము వీటిని స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం కూల్ అయినాక వీటిని ఒక ప్లేట్లోకి వేసుకుందాం అనమాట. ఇప్పుడు చూడండి, ప్లేట్లో వేసుకుంటే చిన్న చిన్న లడ్డూలా చుట్టుకుంటే అయిపోతుందండి. ఈజీ, ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు. కాకపోతే మనం ఫైవ్ మినిట్స్ అని నేను చెప్తున్నా, తొందరగా అయిపోతుంది. ఎందుకంటే మనం చేసేది ఏఎంసీ కుక్వేర్ అనమాట. చాలా అంటే చాలా తొందరగా అయిపోతుంది. చిన్న చిన్న లడ్డూలా చేసుకుని ఇప్పుడు ఒక లడ్డూని నేను ముక్కలు చేసి చూపిస్తున్నా చూడండి, ఎంత ఈజీ జ్యూసీగా అయిపోయిందో. బాగుంది కదండి. Thank you for watching.